అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అశ్వమేధ పర్వం చతుర్థాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు బాలసుబ్రహ్మణ్యం కలవలపల్లి. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథను చెప్తున్నాడు. ఓ జనమేజయ మహారాజా, అర్జునుడు యాగ అశ్వాన్ని వెంబడిస్తూ ఆయా రాజులను జయిస్తూ దిగ్విజయ యాత్ర చేస్తున్న విషయం ఎప్పటికప్పుడు చారుల ద్వారా వింటూ ధర్మరాజు పరమానంద భరితుడు అవుతున్నాడు. ఇంతలో మాఘశుద్ధ పౌర్ణమి రానే వచ్చింది. ధర్మరాజు కొలువు తీర్చి తమ్ములను కొలువుకు ఆహ్వానించి, భీమసేన, నీ తమ్ముడు అర్జునుడు యాగాశ్వము వెంట జైత్రయాత్ర ముగించుకొని హస్తినకు తిరిగి వస్తున్నాడని వర్తమానం అందింది. ఇక చైత్రమాసం రావడానికి అధిక సమయం లేదు. మహామునులను రాజులను ఆహ్వానించాలి కనుక వార్తాహరులను సిద్ధం చెయ్యి. అలాగే యాగ నిర్వహణకు ఒక యాగశాలను నిర్మించడానికి సన్నాహాలు చెయ్యి. యాగానికి వచ్చే రాజులకు, మునులకు, ప్రముఖులకు తగిన ఏర్పాట్లు చెయ్యండి. తగిన అతిథి గృహాలను నిర్మించడానికి ఏర్పాటు చెయ్యండి అని ఆదేశించాడు. భీముడు వెంటనే వాస్తుశిల్పులను పిలిపించి యాగశాలను, విడిది గృహాలను వెనువెంటనే నిర్మింపజేశాడు. భూమండలం అంతా తిరిగి రాజులను, మునులను ఆహ్వానించడానికి బ్రాహ్మణులను పంపాడు. ధర్మరాజు ఆహ్వానాన్ని అందుకున్న రాజులు తమ తమ సైన్యములతో, మునులు తమ శిష్య బృందాలతో హస్తినాపురం చేరుకున్నారు. వారందరినీ చూసిన ధర్మరాజు పరమానంద భరితుడయ్యాడు. వారి వారి అంతస్తులను అనుసరించి వారికి అతిథి మర్యాదలు, భోజన సదుపాయాలు, విడుదలు ఏర్పాటు చేయించాడు. ఈ ఏర్పాట్లన్నీ సేవకులకు అప్పగించక ధర్మరాజు తానే స్వయంగా పర్యవేక్షించసాగాడు. భీముని ఆధ్వర్యంలో నిర్మింపజేసిన యాగశాలను, అతిథి గృహాలను చూసిన శ్రీకృష్ణుడు, వచ్చిన అతిథులు ఎంతో సంతోషించారు. జనమేజయ మహారాజా, అతిథి సత్కారాలు ఎలా జరుగుతున్నాయని అంటే, 1,00,000 మంది ఒకసారి భోజనం చేస్తే ఒక నగారా మోగుతుంది. ఆ నగారా ఎడతెరిపి లేకుండా అలా మోగుతూనే ఉంది అంటే అన్ని లక్షల మంది భోజనం చేస్తున్నారన్నమాట అని వైశంపాయనుడు జనమేజయునికి చెప్పాడు. భీముడి ఆధ్వర్యంలో నిర్మించబడిన యాగశాలను, అతిథి గృహాలను చూసి శ్రీకృష్ణుడు వచ్చిన అతిథులు ఎంతో సంతోషించారు. జనమేజయ మహారాజా, 1,00,000 మంది ఒకసారి భోజనం చేస్తే ఒకసారి నగారా మోగుతుంది. అలా నగారా ఎడతెరిపి లేకుండా మోగుతూనే ఉంది అంటే ఎడతెరిపి లేకుండా లక్షల మంది భోజనం చేస్తున్నారు అన్నమాట. ధర్మరాజు భీమసేనుని సహాయంతో వచ్చిన అతిథులను పూజించాడు. ఆ పూజలు అందుకున్న శ్రీకృష్ణుడు, బలరాముడు, సాత్యకి, యాదవ ప్రముఖులు మొదలైన వారు ఎంతో సంతోషించారు. ఇంతలో అర్జునుని దగ్గర నుండి వర్తమానం వచ్చిందని శ్రీకృష్ణుడు ధర్మరాజుకి ఇలా చెప్పాడు. ధర్మనందన, అర్జునుడు తాను కలసిన రాజులందరినీ అశ్వమేధ యాగానికి ఆహ్వానించాడట. వారందరూ యాగానికి వస్తున్నారట. వారు తమ విరోధులైన ప్రస్తుతం వారు తమ విరోధులైన మన ఆహ్వానం మన్నించి వస్తున్నారు కనుక వారిని పూజించడం మన కర్తవ్యం. అదీగాక మణిపురాధీశుడు నా కుమారుడైన బభ్రువాహనుడు యాగమునకు వస్తున్నాడు. అతనికి తగిన మర్యాదలు చేయండి అని అర్జునుడు నీకు చెప్పమని చెప్పాడు. ఆ మాటలకు సంతోషించిన ధర్మరాజు, శ్రీకృష్ణ, నేను విన్నాను, అర్జునుడు అనేక మందిని యుద్ధమున జయించి వారితో మిత్రత్వం వహించి యాగానికి ఆహ్వానం తెలిపాడు. కృష్ణ, అర్జునుడు మొన్న జరిగిన యుద్ధంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైన మహాయోధులతో యుద్ధం చేసి ఎంతో శ్రమపడ్డాడు. అంతలోనే తిరిగి అశ్వమేధ యాగం కోసం యుద్ధంలో పాల్గొన్నాడు. అయ్యో, నా వలన అర్జునునికి ఎన్ని కష్టాలు దాపురించాయి. కృష్ణ, నిన్ను ఒకటి అడగాలి అని అనుకుంటున్నాను. అర్జునుని దేహం అనేక శుభలక్షణాలతో కూడి ఉన్నది కదా, మరి ఈ యుద్ధములు ఒకదాని వెంట ఒకటిగా అతనికి ఎందుకు ప్రాప్తిస్తున్నాయి? అతని అంగాలలో ఏదైనా దోషం ఉందా? నీకేమైనా తెలుసా అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, ధర్మనందన, నీవు చెప్పినది నిజమే. అర్జునుడు సకల లక్షణ సమన్వితుడు. కానీ ఒక లోపముంది. అతనికి శరీరమునకు తగినట్లు కాక కొంచెం అధికంగా అతని పిక్కలు ఉన్నాయి. అందువల్లనే అతనికి ఈ కష్టాలు కలుగుతున్నాయి. ఇప్పుడు అర్జునుని కష్టాలన్నీ తొలగిపోయాయి అని అన్నాడు.
ఇంతలో అక్కడకు అర్జునుని వద్ద నుండి ఒక దూత వచ్చాడు. ఆ దూత ధర్మరాజుకు నమస్కరించి, మహారాజా, అర్జునుల వారు హస్తినాపుర సమీపానికి విచ్చేశారు. రేపు తమరి దర్శనం చేసుకుంటారు అని తమరికి మనవి చేయమన్నారు అని చెప్పాడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, భీమ, నకుల సహదేవులు, శ్రీకృష్ణుడు పరమానంద భరితులయ్యారు. అర్జునుని రాక కోసం ఎదురు చూస్తున్నారు. మరునాడు అర్జునుడు యాగాశ్వమును అనుసరిస్తూ హస్తినాపుర ప్రవేశం చేశాడు. వంది మాగధులు, హస్తినాపుర ప్రజలు అర్జునుణ్ణి వేనోళ్ల కొనియాడారు. అర్జునుడు యాగశాలను సమీపించగానే ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు, శ్రీకృష్ణుడు, బలరాముడు, యాదవులు అర్జునునికి ఎదురు వెళ్ళి స్వాగతం పలికి సాదరంగా యాగశాలకు తీసుకుని వెళ్ళారు. అర్జునుడు ముందుగా ధృతరాష్ట్ర గాంధారులను, తరువాత కుంతీదేవిని దర్శించి వారి ఆశీర్వాదములు అందుకున్నాడు. ఇంతలో అర్జునుని భార్యలు ఉలూపి, చిత్రాంగదలు, బభ్రువాహనుడు హస్తినకు వచ్చి చేరారు. అర్జునుడు తన భార్యలను, కుమారుని ధర్మరాజు వద్దకు తీసుకువెళ్ళి పరిచయం చేశాడు. తరువాత ధృతరాష్ట్ర గాంధారీల వద్దకు వెళ్ళి వారి ఆశీర్వాదం అందుకున్నాడు. తరువాత తల్లి కుంతీదేవికి కోడళ్లను, మనువడిని చూపించాడు. కుంతీదేవి వారిని ఆనందంతో ఆదరించి ఆశీర్వదించింది. తరువాత చిత్రాంగద, ఉలూపి ద్రౌపదిని, సుభద్రను కలిశారు. అందరూ అరమరికలు లేకుండా మాట్లాడుకున్నారు. ఈ విధంగా అశ్వమేధయాగ సన్నాహాలు పూర్తి అయ్యాయి. వ్యాసుడు ధర్మరాజుతో, ధర్మనందన, ఈ యజ్ఞం చాలా గొప్పది. నీవు యజ్ఞానికి కావలసిన ధనం సంపాదించావు కనుక యాగమును నిర్విఘ్నంగా నిర్వహించు. అశ్వమేధ యాగం సమాప్తి అయ్యే రోజున చేసే స్నానం పవిత్రమైనది. ఆ స్నానంతో సమస్త పాపాలు తొలగిపోతాయి. నీవు భారత యుద్ధంలో అన్నదమ్ములను, గురువులను, బంధువులను, మిత్రులను చంపిన పాపమంతా ఆ స్నానం వల్ల పోతుంది. నీకిక అన్నీ శుభములే కలుగుతాయి. వ్యాసుని ఆదేశానుసారం ధర్మరాజు యాగదీక్ష పూనాడు. ఋత్విక్కులు యజ్ఞకాండ నిర్వహిస్తున్నారు. మంత్రాలు పఠిస్తూ అగ్నిలో హోమద్రవ్యాలు వేలుస్తున్నారు. వేద మంత్రాలను ఉచ్చారణ చేస్తూ సోమలతల నుండి సోమరసం పిండుతున్నారు. యజ్ఞానికి వచ్చిన వారికి భీముడు భోజన సదుపాయాలు చూసే పనిని నిర్వహిస్తున్నాడు. అందరి చేత కొసరి కొసరి తినిపిస్తున్నాడు. లేదు అనకుండా సంతర్పణలు చేయిస్తున్నాడు. యజ్ఞానికి వచ్చిన వారు అందరూ ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళడం లేదు. ఆ యజ్ఞవాటిక దేవయజ్ఞమును తలపించ చేస్తున్నది. భూలోకంలో ధర్మరాజుతో నిర్వహించబడుతున్న ఈ యజ్ఞమును దివి నుండి దేవతలు సైతం ఆసక్తితో తిలకిస్తున్నారు. ప్రధాన యజ్ఞవాటికను చతురస్రాకారంగా బంగారు ఇటుకలతో నిర్మించారు. యజ్ఞవాటిక ఎటు చూసినా 18 మూరలు పొడవు ఉండేలా నిర్మాణం జరిగింది. గరుడుని ఆకారంతో యజ్ఞవాటిక నిర్మాణం జరిగింది. ఋత్విక్కులు యూపస్తంభాలు పాతారు. మొత్తం 21 యూపస్తంభాలు పాతబడ్డాయి. వీటిలో ఖాదిరములతో చేసిన స్తంభములు 6, మోదుగతో చేసిన స్తంభాలు 6, దేవదారు కర్రలతో చేసిన స్తంభాలు 2, శ్లేషాతక చెట్టు కొయ్యతో చేయబడిన స్తంభం 1, స్తంభం 1 21, మొత్తం 21 స్తంభాలు. ఇవి కాక అలంకరణార్థం పాతిన బంగారు స్తంభాలు అనేకం. ఆ యూప స్తంభాలకు 4 కాళ్ల జంతువులు, పక్షులు, జలచరములను కట్టారు. ఆ ప్రాణులు మొత్తం 300. ప్రధాన యూపస్తంభానికి యాగాశ్వమును కట్టారు. ఆ యజ్ఞమునకు విచ్చేసిన వేదవ్యాసుని శిష్య బృందం అందరిలో ప్రత్యేకంగా వెలిగిపోతున్నారు. తరువాత యూపస్తంభాలకు కట్టిన 300 జంతువులను, పక్షులను, జలచరాలను బలి ఇచ్చారు. తరువాత యజ్ఞాశ్వమును బలి ఇచ్చే తరుణం ఆసన్నం కాగానే ద్రౌపదిని యజ్ఞాశ్వమునకు సమీపంగా రమ్మని చెప్పి యజ్ఞాశ్వమును వధించారు. ద్రౌపది స్వహస్తాలతో ఆ అశ్వము యొక్క వివిధ అవయవములను హోమములో వేల్చి దేవతలకు హవిష్షు రూపంలో అందజేసింది. యజ్ఞాశ్వము యొక్క ప్రధాన భాగాలు ఆ మాంసము హోమంలో కాలుతుంటే వచ్చే వాసనను పాండవులు, ద్రౌపది ఆస్వాదించి ఎంతో ఆనందించారు. ఋత్విక్కులు మిగిలిన మాంసమును శాస్త్రవిధిగా హోమంలో వేశారు. ఆ విధంగా అశ్వమేధయాగం సమాప్తమయ్యింది. ధర్మరాజు సదస్యులకు కోటివేల నిష్కములు దానంగా ఇచ్చాడు. వ్యాసునికి ధర్మరాజు తన రాజ్యమును దానంగా ఇచ్చాడు. వ్యాసుడు, ధర్మనందన, నీవు నాకు భూమిని దానంగా ఇచ్చావు. నేను ఈ భూమిని ఏం చేసుకుంటాను? దానికి సమానమైన బంగారమును దానముగా ఇవ్వు అని అన్నాడు. ధర్మరాజు, వ్యాసమునీంద్ర, అశ్వమేధయాగ సమాప్తంలో భూదానం చెయ్యాలని ఆర్యులు అంటారు. అందువల్ల అర్జునుని వల్ల జయింపబడిన భూమిని నీకు దానం ఇచ్చాను. నాకు ఇక రాజ్యం లేదు కనుక వనవాసానికి వెళ్తాను, అంతేకాని ఇచ్చిన రాజ్యం తిరిగి తీసుకోను అన్నాడు. వ్యాసుడు, ధర్మతనయ, నీ చేత దానంగా స్వీకరించబడిన ఈ భూమి నాకే స్వంతం అనుటలో ఎటువంటి సందేహం లేదు. అందుకని మేము తిరిగి ఈ భూమిని నీకు అమ్ముతున్నాం. నువ్వు తగిన వెల ఇచ్చి దానిని తిరిగి నీవే తీసుకో. ఇది రాజధర్మం, ఇందులో ఏమీ తప్పులేదు అని వ్యాసుడు చెప్పాడు. ఆ మాటలు విన్న శ్రీకృష్ణుడు కూడా వ్యాసుడు చెప్పినట్లే చేయమన్నాడు. అప్పుడు ధర్మరాజు కోటి కోట్ల మాడలు కుప్పగా పోసి, నేను దానంగా ఇచ్చిన భూమి వెల ఇంత అన్నాడు. వ్యాసుడు ఆ బంగారమును తీసుకొని రాజ్యాన్ని ధర్మరాజుకు తిరిగి ఇచ్చాడు. ఆ బంగారమును వ్యాసుడు యాగమునకు వచ్చిన బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు. ధర్మరాజు యాగం కోసం తయారు చేసిన బంగారు పళ్ళెములు, బిందెలు, ఇతర వస్తువులు బ్రాహ్మణులకు పంచిపెట్టాడు. బ్రాహ్మణ దానములు అయిన తరువాత క్షత్రియులకు, ఆ తరువాత వైశ్యులకు, ఆ తరువాత శూద్రులకు, ఆ తరువాత ఇంకా తక్కువ జాతి వారికి అపారంగా దానములు చేశాడు. యజ్ఞమునకు వచ్చిన వారంతా అత్యంత సంతుష్టులై వారి వారి నివాసములకు వెళ్ళారు. వేదవ్యాసుడు తన వంతుకు వచ్చిన ధనమును కుంతీదేవికి ఇచ్చాడు. కుంతీదేవి ఆ ధనమును పేదలకు పంచి ఇచ్చింది. జనమేజయ మహారాజా, దానములలో ధర్మరాజు రెండవ మరుత్తు అనిపించుకున్నాడు. యజ్ఞం పరిసమాప్తి అయిన తరువాత ధర్మరాజు తమ్ములతో, భార్య ద్రౌపదితో యజ్ఞస్నానం చేశాడు. ఈ యజ్ఞంలో ధర్మరాజు తన మనస్సును, శరీరాన్ని పవిత్రం చేసుకున్నాడు. ఆ యజ్ఞమును నిర్విఘ్నంగా జరిపించిన వ్యాసునికి ధర్మరాజు సాష్టాంగ ప్రణామం చేశాడు. ధర్మరాజును దీవించి వ్యాసుడు తన శిష్యులతో అక్కడ నుండి వెళ్ళిపోయాడు. వ్యాసుడు తన శిష్యులతో వెళ్ళిన తరువాత ధర్మరాజు యాగమునకు వచ్చిన రాజులకు సముచిత సత్కారాలు చేశాడు. బంగారమును, మణులను, నగలను, మాణిక్యాలను, ఏనుగులను, అశ్వములను, వేశ్యలను కానుకగా ఇచ్చాడు. బభ్రువాహనునికి సముచిత సత్కారం చేసి తన దేశానికి వెళ్ళడానికి అనుమతి ఇచ్చాడు. ఎన్ని రోజులుగానో అర్జునునికి దూరంగా ఉన్న ఉలూపి, చిత్రాంగదలు తమ భర్త అర్జునుని వద్ద ఉండిపోయారు. బభ్రువాహనుడు మాత్రం తన దేశానికి తిరిగి వెళ్ళాడు. అందరికంటే ముందుగా యాగము చూడడానికి వచ్చిన శిశుపాలుని భార్యను ధర్మరాజు సముచితంగా సత్కరించాడు. ఆమె మనువణ్ణి సింధుదేశానికి అధిపతిగా పట్టాభిషిక్తుడిగా చేశాడు. తరువాత భారత యుద్ధంలో ఓడిపోయి చనిపోయిన రాజుల రాజ్యాలను వారి వారసులకు ఇచ్చివేశాడు. అందరూ వెళ్ళిన తరువాత కూడా శ్రీకృష్ణుడు, బలరాముడు, యాదవ ప్రముఖులు ఉండిపోయారు. శ్రీకృష్ణునికి, బలరామునికి, సాత్యకికి మిగిలిన యాదవ ప్రముఖులకు ధర్మరాజు అనేక రత్నాభరణాలు, విలువైన కానుకలు ఇచ్చి సత్కరించాడు. ధర్మరాజు చేసిన సత్కారాలకు తృప్తి చెందని యాదవ ప్రముఖులు ద్వారకకు తిరిగి వెళ్ళారు. ధర్మరాజు చేసిన సత్కారాలకు తృప్తి చెందిన యాదవ ప్రముఖులు ద్వారకకు తిరిగి వెళ్ళారు అని వైశంపాయనుడు జనమేజయునికి అశ్వమేధయాగ విశేషములు తెలిపాడు. జనమేజయుడు ధర్మరాజు చేసిన అశ్వమేధ యాగం గురించి వింటూ వైశంపాయనునితో, వైశంపాయన మహర్షి, అత్యంత వైభవోపేతంగా జరిగిన అశ్వమేధ యాగంలో విస్మయం కలిగించే విషయం ఏదైనా జరిగిందా, వివరించండి అని అడిగాడు. అప్పుడు వైశంపాయనుడు దానికి బదులుగా, జనమేజయ మహారాజా, మీ తాతగారైన ధర్మరాజు యాగం చేస్తున్న సమయంలో ఒక ముంగిస యాగశాలకు వచ్చింది. అక్కడ ఉన్న ఋత్విక్కులను, సదస్యులను, బ్రాహ్మణులను చూసి ఈ అశ్వమేధ యాగం సక్తుప్రస్థుని ధర్మమును కొంచెం కూడా పోలదు అని ప్రకటించింది. ఆ మాటలు విన్న అక్కడ బ్రాహ్మణులు ఆశ్చర్యపోయారు. అప్పుడు ఋత్విక్కులు ముంగిసతో, ఈ యాగంలో మంత్రపఠనము, కర్మకాండ, వివిధ దాన ధర్మాలు పలువురి ప్రశంసలను పొందాయి. ధర్మరాజు ఈ యాగమును నిర్వహించిన తీరు, శ్రద్ధ, భక్తి అందరికీ యోగ్యమైంది. ఇందులో జరిగిన ధర్మ విరుద్ధ కార్యం ఏమున్నది అని అడిగారు. అందుకు ఆ ముంగిస, ధర్మక్షేత్రమని పిలువబడుతున్న ఈ కురుక్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మానము, అభిమానము, కామములను జయించినవాడు, అతి సౌమ్యుడు. అతడు భార్య, కుమారుడు, కోడలుతో గృహస్థ జీవనం సాగించేవాడు. అతడు ఊంచవృత్తి సాగిస్తూ పొలంలో రాలిపడిన గింజలను ఏరుకొని తృప్తిగా జీవనం సాగించేవాడు. ఒకసారి తీవ్రమైన అనావృష్టి వచ్చి ఎక్కడ చూసినా ఆహారం లభించడం కష్టమైంది. ఒకరోజు వారు నలుగురు పొలానికి వెళ్ళి గింజలు ఏరుకొని వచ్చి వాటితో పేలపిండి చేసి దేవతారాధన, సంధ్యావందనం చేసి పేలపిండిని నలుగురు సమానంగా పంచుకున్నారు. వారు ఆ పేలపిండిని తినడానికి సిద్ధమవుతున్న తరుణంలో వారి వద్దకు ఒక బాటసారి అతిథిగా వచ్చాడు. వారు నలుగురు ఆ అతిథికి ఎదురు వెళ్ళి సాదరంగా ఆహ్వానించి కుటీరంలోనికి తీసుకుని వెళ్ళి అతిథి మర్యాదలు చేశారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మహానుభావ, ఈ పేలపిండి అన్యార్జితము కాదు, ధర్మముగా సంపాదించింది కనుక మీరు దీనిని తీసుకొని మీ ఆకలి తీర్చుకోండి అని అన్నాడు. ఆ పేలపిండిని తిన్న తరువాత కూడా అతడి ఆకలి తీరలేదు. అప్పుడు ఆ బ్రాహ్మణుని భార్య ముందుకు వచ్చి, నాథ, నా వంతుకు వచ్చిన పేలపిండిని అతిథికి ఇచ్చి అతని ఆకలి తీర్చండి అన్నది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నోరులేని పక్షులు కూడా తమ భార్యలకు ఆహారం తెచ్చి ఇస్తాయి, అలాంటప్పుడు నేను నీ ఆహారమును ఎలా తీసుకొనగలను అన్నాడు. ఆ మాటలకు అతని భార్య, నాథ, భార్యకు భర్తయే దైవం, చుట్టం, స్నేహితుడు, తల్లి, తండ్రి, గురువు అన్నీ కూడా. కనుక భర్త కర్తవ్యం నెరవేర్చడం భార్య ధర్మం కదా. మీరు మీ భాగం పేలపిండిని ఇచ్చారు కనుక తరువాత ఇవ్వవలసిన బాధ్యత నాది. అదీ కాక మీరు తినకుండా నేను మాత్రం ఎలా తినగలను? కనుక పేలపిండిని అతిథికి ఇవ్వడంలో సంకోచించవలసిన అవసరం లేదు అన్నది. బ్రాహ్మణుడు ఇక తప్పదనుకొని పేలపిండిని అతిథికి సమర్పించాడు. ఆ పేలపిండి అతిథి ఆకలి తీర్చలేదు. అతడు ఇంకా విచారంగా ఉన్నాడు. బ్రాహ్మణుడు అతిథిని సంతోషపెట్టలేకపోయినందుకు చింతించసాగాడు. తండ్రి బాధను చూసిన తనయుడు, తండ్రి, ఇందుకోసం ఇలా చింతించతగునా? నా వంతు వచ్చిన పేలపిండిని అతిథికి ఇచ్చి అతన్ని తృప్తిపరచండి అన్నాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు, కుమారా, ఎంతైనా పెద్దవాళ్ల కంటే చిన్నవాళ్లకు ఆకలి ఎక్కువ. నీ నోటి వద్ద నుండి ఆహారమును నేను ఎలా తీసుకొనగలను అన్నాడు. ఆ మాటలకు కుమారుడు, తండ్రి, కుమారుడు అంటే తండ్రికి ప్రతిరూపం కదా. మీ దుఃఖం తీర్చడం కుమారునిగా నా కర్తవ్యం కదా. కనుక సంకోచం వదలి ఈ పేలపిండిని అతిథికి ఇవ్వండి అన్నాడు. కుమారుని మాటలకు తృప్తి చెంది బ్రాహ్మణుడు కుమారుని వంతు పేలపిండిని అతిథికి ఇచ్చాడు. అంతటితో అతిథి ఆకలి తీరలేదు. అది చూసి బ్రాహ్మణుడు చింతించసాగాడు. అది చూసిన కోడలు తన వంతు పేలపిండిని మామగారి ముందు పెట్టి, మామగారు, ఈ పేలపిండిని కూడా అతనికి పెట్టి ఆ అతిథి ఆకలి తీర్చండి అన్నది. అది విని బ్రాహ్మణుడు, అమ్మా, నీవు కోడలివి, మా దరిద్రంలో భాగం పంచుకున్నావు. సరి అయిన ఆహారం లేక సుకుమారమైన నీ శరీరం శుష్కించిపోయింది. దొరక్క దొరక్క ఈరోజు పేలపిండి దొరికింది. ఇది కూడా ఇచ్చి నీవు ఆకలితో ఎలా ఉండగలవు? నీవు ఆకలితో అలమటిస్తూ ఉంటే నేను ఎలా ఉండగలను అని బాధపడ్డాడు. అందుకు కోడలు, మామగారు, మీరు నాకు గురువులు. ఈ దేహంలో ప్రాణములు ఉన్నంత వరకు గురువుకు శుశ్రూష చేయడం శిష్యుని కర్తవ్యం. కనుక ఈ పేలపిండిని అతిథికి సమర్పించి మీకు సేవ చేసుకునే భాగ్యం నాకు ప్రసాదించండి అని బదులిచ్చింది. ఆ మాటలకు సంతోషించిన బ్రాహ్మణుడు ఆ పేలపిండిని అతిథికి ఇచ్చాడు. అతిథి ఆ పేలపిండిని తిని, అమ్మయ్యా, నా ఆకలి తీరింది అన్నాడు. అది విని నలుగురు సంతోషించారు. అప్పుడు ఆ అతిథి బ్రాహ్మణునితో, మిత్రమా, నేను యమధర్మరాజును. మిమ్ము పరీక్షించడానికి మీ ఇంటికి అతిథిగా వచ్చాను. నీ యొక్క, మీ కుటుంబం యొక్క ధర్మ నిరతిని, సద్గుణ సంపత్తిని చూసి ఆనందించాను. నీ యందు పెద్దల ఎడ భక్తి, అతిథుల పట్ల వినయం, చేసే పని మీద శ్రద్ధ మిక్కుటంగా ఉన్నాయి. నీవు చేసిన దానం దేవతలు పైనుండి చూసి ప్రశంసిస్తున్నారు చూడు అన్నాడు. దేవేంద్రుడు వారి మీద పూలవాన కురిపించాడు. యమధర్మరాజు, బ్రాహ్మణోత్తమ, దేవలోకంలో సప్తఋషులు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నీవు నీ భార్య, కుమారుడు, కోడలితో స్వర్గానికి రా అని తిరిగి, మహాభాగా, ఆకలి అన్నింటికంటే చెడ్డది. ఆకలి బుద్ధిని వివేకాన్ని మట్టుబెడుతుంది. ఆశ దయాగుణమును నాశనం చేస్తుంది. నీవు నీ భార్య, కుమారుడు, కోడలు ఆశను జయించారు. అతిథి పూజ చేసి దివ్యత్వం సాధించారు. నీ దానగుణానికి మెచ్చి బ్రహ్మ తమ లోకానికి మిమ్మల్ని ఆహ్వానించారు. బ్రహ్మలోకము నుండి త్వరలో విమానం వచ్చింది. బ్రాహ్మణోత్తమ, తనకు ఉన్న సంపదలో దానము ధర్మము చేయడం గొప్ప విషయం కాదు. ధర్మంగా సంపాదించినది కొంచెమైనా తమకంటూ ఏమీ మిగిల్చుకోకుండా యోగ్యుడైన వాడికి దానం చేయడం ఉత్తమోత్తమం అని పలికి యమధర్మరాజు తన దివ్యమైన రూపమును వారికి చూపించాడు. ఇంతలో ఆకాశము నుండి ఒక దివ్యమైన విమానం కనపడింది. అది చూసిన దేవతలు ఆశ్చర్యపోయారు.
బ్రాహ్మణుడు, ఆయన భార్య, కుమారుడు, కోడలు యమునికి సాష్టాంగ ప్రణామం ఆచరించారు. బ్రాహ్మణోత్తమ, అదిగో బ్రహ్మదేవుడు పంపిన దివ్య విమానం. మీరంతా ఆ దివ్య విమానం ఎక్కి బ్రహ్మలోకం వెళ్ళండి అని యమధర్మరాజు చెప్పాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భార్య, కుమారుడు, కోడలితో సహా ఆ దివ్య విమానం ఎక్కి బ్రహ్మలోకం వెళ్ళారు. ఇదంతా నేను పక్కనే ఉన్న కలుగులో నుండి చూశాను. నేను వెంటనే సక్తుప్రస్తుడు యమధర్మరాజు కాళ్ళు కడిగిన నీటిలో అటు ఇటు పొర్లినప్పుడు నా శరీరానికి ఒకవైపు మాత్రమే ఆ నీరు అంటుకుంది. ఆ నీటి ప్రభావంతో నా శరీరం సువర్ణమయమైంది. ఆ రోజు నుండి నేను ఎక్కడ యజ్ఞ యాగాలు జరుగుతున్నా అక్కడకు వెళ్తుంటాను. ఎందుకంటే నా శరీరం రెండవ వైపు కూడా సువర్ణమయం అవుతుందని నా ఆశ. కానీ ఇంతవరకు జరగలేదు. ధర్మరాజు లోకోత్తరమైన యాగం చేస్తున్నాడని విని ఇక్కడకు వచ్చాను. కానీ ఇక్కడ ఉన్న నీటిలో ఎంత పొర్లినా నా శరీరం, నా మిగిలిన శరీరం సువర్ణమయం కాలేదు. ఎందుకంటే కేవలం పొలంలో రాలిన గింజలు ఏరుకుని తినే బ్రాహ్మణుడు చేసే దానానికి ధర్మరాజు చేసే ఈ అశ్వమేధ యాగం సాటిరాదు అని తెలుసుకున్నాను అని ముంగిస అక్కడ నుండి వెళ్ళిపోయింది. జనమేజయ మహారాజు వైశంపాయన మహర్షి, రాజులు యజ్ఞములు చేయడంలో మునులకు తపస్సు చేసుకొనడం, బ్రాహ్మణులు మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహములలో ఆసక్తి చూపుతారు కదా. రాజులు ఎన్నో యజ్ఞ యాగములు చేసి కీర్తి గడించి పుణ్యలోకాలకు పోతారని విన్నాము కదా. ధర్మరాజు అశ్వమేధ యాగమును అత్యంత ఉదాత్త రీతిలో నిర్వహించాడు కదా. ఇంతకు ముందు రాజుల కంటే సత్యము, శౌచము, భక్తి శ్రద్ధలతో నిర్వహించాడు కదా. అతడు చేసిన యాగమును వ్యాసుని లాంటి మహర్షులు కూడా మెచ్చుకున్నారు కదా. దేవేంద్రుడు చేసినట్లు అశ్వమేధ యాగం చేశాడు కదా. అలాంటి యాగమును ముంగిస గర్హించి అవహేళన చెయ్యడానికి కల కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు వైశంపాయనుడు, జనమేజయ మహారాజా, ధర్మరాజు నిర్వహించిన అశ్వమేధ యాగంలో ఎంతో జీవహింస జరిగింది. దేశమంతా తిరిగి వచ్చిన అశ్వాన్ని కూడా బలి ఇచ్చారు.
300 మూగజీవాలను కూడా చంపారు. ఇంతటి జీవహింసతో కూడుకున్న అశ్వమేధయాగం కంటే ఆ బ్రాహ్మణుడు చేసిన తపోయజ్ఞం ఎంతో మేలైనది అని ఆ ముంగిస చెప్పింది. ఆ బ్రాహ్మణుడు చేసిన సాత్విక తపోయజ్ఞం వల్ల తన శరీరం సగభాగం సువర్ణమయం అయిందని చెప్పింది. కనుక అది అబద్ధము అని త్రోసిపుచ్చలేము అన్నాడు వైశంపాయనుడు. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.